తల్లిదండ్రులకు ఓ హృదయపూర్వక విజ్ఞప్తి. మీ పిల్లల భవిష్యత్తు గురించి మీరు తీసుకునే ప్రతి నిర్ణయం విలువైనదే. అలాంటి ఓ ముఖ్యమైన అవకాశం ఇప్పుడు మన కూసుమంచి మండలంలో 2024లో నూతనంగా ప్రారంభించిన ప్రభుత్వ జూనియర్ కళాశాల ద్వారా అందుబాటులో ఉంది. ఈ కళాశాలలో అత్యంత అనుభవమున్న, నిష్ణాతులైన అధ్యాపకులు బోధన అందిస్తున్నారు. మీ పిల్లల కలలను నిజం చేయడంలో సహకరించేలా ఎంసెట్, నీట్, జేఈ మెయిన్స్ వంటి పోటీ పరీక్షల కోచింగ్ను కూడా ఉచితంగా అందిస్తున్నారు. ప్రైవేట్ కళాశాలలో ఇదే కోచింగ్ మరియు చదువు కోసం మీరు 3 లక్షల రూపాయలు వరకు ఖర్చు చేయాల్సి వస్తుంది. కానీ మన ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇదంతా ఉచితంగా అందుబాటులో ఉంటుంది. అంతేకాక ఈ కళాశాలలో చదివిన విద్యార్థులు ఇంటర్మీడియట్ తర్వాత ఉన్నత చదువులలో డిగ్రీ, ఇంజనీరింగ్ వంటి కోర్సుల్లో 50% సీట్లను ప్రత్యేకంగా పొందే అవకాశం కలుగుతుంది. ఇంజనీరింగ్లో చేరిన విద్యార్థులకు ప్రతి సంవత్సరం 2 లక్షల రూపాయలు వరకు ఫీజు రాయితీ లభిస్తుంది. దీంతో 4 ఏళ్ల పాటు చదివే విద్యార్థికి 8 లక్షల రూపాయలు వరకు ఫీజు మాఫీ అవుతుంది. ఇది మన గ్రామీణ ప్రాంత తల్లిదండ్రులకు ఒక గొప్ప వరం. ఆర్థిక భారమేమీ లేకుండా మన పిల్లలు ఉన్నత చదువులు చదివి ఎదుగుదల గల జీవితాన్ని నిర్మించుకునే వీలు ఇక్కడే ఉంది. కాబట్టి ప్రియ తల్లిదండ్రులారా, మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం వారిని మన కూసుమంచి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చేర్పించండి. ఇది ఒక చిన్న నిర్ణయం కావచ్చు, కానీ వారి జీవితాన్ని మార్చే పెద్ద అవకాశానికి మార్గం. వారి కలలు మీ నిర్ణయం మీద ఆధారపడి ఉంటాయి. ఇట్లు ప్రభుత్వ జూనియర్ కళాశాల కూసుమంచి ప్రిన్సిపాల్ మరియు స్టాఫ్.